Welcome to hashtag U, నేను మీ మనోజ్. జగన్ పరిస్థితి విచిత్రంగా తయారైంది. వైసీపీ నేతల భాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి చూస్తూ మాజీ సీఎంను కనీసం మాట్లాడనీయకుండా చేస్తున్నాయి. సో మొన్నటికి మొన్న విజయసాయిరెడ్డి శాంతిల ఎపిసోడ్ నడిచింది. ఇక ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ మాధురిల సీరియల్ స్టార్ట్ అయింది. అధికారంలోకి రాకముందు నుంచి పవన్ కళ్యాణ్ వైవాహిక జీవితంపై అర్థం లేని విమర్శలు గుప్పిస్తూ వివాహ వ్యవస్థ నైతికతల గురించి మాట్లాడిన జగన్ తన పార్టీ వారి భాగోతాలతో పార్టీకి ఉన్న కాస్త పరువును బజార్ను పడుతుంటే సైలెంట్గా ఉండిపోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది ఏపీ రాజకీయాల్లో. సో ఏపీలో వైసీపీ నేతల వ్యక్తిగత వ్యవహారాలు హాట్ టాపిక్గా మారుతున్నాయి. గత కొద్ది రోజుల కిందట ఆ పార్టీ ఎంపీ విజయసాయిరెడ్డి వ్యవహారం ఇండియన్ వైడ్గా దుమారం రేపింది. తాజాగా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి గుట్టు రచ్చకెక్కింది. సో వైసీపీలో ప్రముఖ నేతల భాగోతాలు ఇలా హైలైట్ అవుతుండడం ఆ పార్టీ ప్రతిష్టను మరింత డ్యామేజ్ చేస్తుంది. గతంలో పవన్ కళ్యాణ్ చట్టబద్ధంగా చేసుకున్న వివాహాలపై జగన్ స్వాగతిస్తూ మరీ సన్న మరి సన్నాయి నొక్కులు నొక్కారు. ఇప్పుడు విజయసాయి, శాంతి, ఇటు దువ్వాడ శ్రీను, ఇంకా మాధురిల రహస్య బంధాలపై రచ్చ జరుగుతున్న జగన్ నోరు మాత్రం మెదపట్లేదు మెదపట్లేదు. సో నిజానికి అవేవి పెద్ద విషయాలు కాదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు మాజీ సీఎం జగన్. అసలు వారి గురించి తెలిసే జగన్ ప్రోత్సహించారని, అందుకే ఇప్పుడు బయటపడుతున్న బయటపడుతున్న ఆయన పట్టించుకోవడం లేదన్న టాక్ వినిపిస్తుంది. సో జగన్కు అత్యంత సన్నిహితుడు, పర్సనల్ ఆడిటర్ జగన్ ఏ వన్గా ఉన్న అక్రమాస్తుల కేసుల్లో ఏ టూగా నిందితుడిగా ఉన్న విజయసాయిరెడ్డి వ్యవహారం ఇప్పుడు ఇటీవల పెద్ద రచ్చకు దారితీసింది. దేవాదాయ శాఖ ఉద్యోగిని శాంతి భర్తే ఆయనపై స్వయంగా ఆరోపణలు చేశారు. సో తన భార్యకు పుట్టిన బిడ్డ కారణం ఆయనని డిఎన్ఏ టెస్టులు చేయించుకోవాలని సవాల్ చేశారు. దానిపై వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విజయసాయితో అంటకాగిన శాంతి పెట్టిన మీడియా సమావేశం కూడా ఒక రేంజ్లో వైరల్ అయింది. సో విజయసాయి వ్యవహారంలో అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. అన్నింటికీ డిఎన్ఏ టెస్ట్లో ఫైనల్ క్లారిటీ వస్తుందని అనుకున్నారు, కానీ విజయసాయి రెడ్డి అందుకు అంగీకరించలేదు. అయితే శాంతి భర్త మాత్రం అదే డిమాండ్ చేస్తూ వచ్చారు. సో చివరికి విజయసాయి రెడ్డి శుద్ధపూసలా సోషల్ మీడియాలో వివరణ ఇచ్చారు. శాంతి చేసిన అన్ని రకాల సాయాలు కూతురుగానే భావించి చేశానని, తాను వారింటికి వెళ్ళి బిడ్డను ఆశీర్వదించానని, తన ఇంటికి వస్తే బట్టలు పెట్టానని, అంతే తప్ప మరేమీ లేదని తండ్రి కూతుళ్ళ బంధం కలిపేశారు. డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవడానికి అంగీకరించకుండా ఆ అరవై ఏడేళ్ల రాజ్యసభ సభ్యుడు లేనిపోని బంధాలు కలుపుతూ వివరణ ఇచ్చి సోషల్ మీడియాలో ఇప్పటికీ ట్రోల్ అవుతూనే ఉన్నారు. సో ఇక ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ సీరియల్ స్టార్ట్ అయింది. ఒక్కసారి జడ్పీటీసీగా గెలవడం మినహా ఇంకెప్పుడు ఎన్నికల్లో గెలవని దువ్వాడకు జగన్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి కట్టబెట్టారంటే వారిద్దరి మధ్య సాన్నిహిత్యం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. Chandrababu, పవన్ కళ్యాణ్, అచ్చెన్నాయుడులను టార్గెట్ చేయడంలో దువ్వాడ శ్రీనివాస్ చాలా ముందుంటారు. నోటికి ఏది వస్తే అది మాట్లాడేసే దువ్వాడ తీరే జగన్ని మెప్పించిందని చాలామంది చెప్తుంటారు. సో అందుకే టెక్కల్లో అచ్చెన్నాయుడుపై పోటీకి వైసీపీ నుంచి ముగ్గురు నేతలు పోటీ పడినా జగన్ ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడను వైపే మొగ్గు చూపారంటే అర్థం చేసుకోవచ్చు. అయితే టికెట్ ప్రకటన సమయానికి దువ్వాడతో మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకోవడం వారి కుటుంబంలో చిచ్చు కారణమైంది. ఆ విషయాన్ని ఆయన ఆయన భార్య వాణి స్వయంగా వెళ్ళి జగన్ దగ్గర పంచాయతీ పెట్టారు. దీంతో శ్రీనివాస్ని కాదని దువ్వాడ వాణిని టెక్కలి ఇన్ఛార్జ్గా ప్రకటించారు. కానీ జగన్ చివరికి దువ్వాడ శ్రీనివాస్కే టికెట్ ప్రకటించారు. ఇండిపెండెంట్గా పోటీకి సిద్ధమైన దువ్వాడ వాణిని బుజ్జగించారు. అంటే దువ్వాడ ఫ్యామిలీ సర్కస్ గురించి తెలిసి కూడా జగన్ ప్రోత్సహించారన్నమాట. దువ్వాడ శ్రీనివాస్ వ్యవహారం ఇప్పుడు మరింత ముదిరింది. దువ్వాడ శ్రీనివాస్ను పెళ్ళయ్యి ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. సో ఒక కూతురు పెళ్లి పెళ్లి కూడా అయింది. ఆయన ఆయన వయసు కూడా దాదాపు అరవై ఏళ్ళకు దగ్గర పడింది. ఇలాంటి సమయంలో ఆయన మరో మహిళతో సహజీవనం చేస్తున్నారని చెప్పకనే చెప్తున్నారు. పైగా తప్పని భావించడం లేదంట. సో తప్పుగా ఎవరైనా భావిస్తే క్షమించమని చేతులుగా జోడిస్తున్నారు ఆయన. సో ఇప్పటికీ దువ్వాడ కుటుంబ కథా చిత్రం రచ్చకెక్కి రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. దువ్వాడ ఇంటి ముందు ఆయన కుమార్తెల నిరసనతో మొదలైన వివాదం ఇప్పుడు మరింత ముదిరింది. సో దాడులు ప్రత్యారోపణల వరకు వెళ్ళింది. దువ్వాడ ఇంటి రచ్చ కంటిన్యూ అవుతూనే ఉంది. రెండు రోజుల క్రితం దువ్వాడ ఇంటి ముందు ఆయన కుమార్తెలు ఆందోళన చేయగా ఇప్పుడు ఆయన భార్య వాణి వంతైంది. సో అర్ధరాత్రి దువ్వాడ ఇంటికి పెద్ద కుమార్తె హైందవితో కలిసి వాణి వెళ్లారు. ఇంట్లోకి వెళ్లే ప్రయత్నం కూడా చేశారు. దీంతో అక్కడ ఉన్న వారంతా వారిని అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. దువ్వాడ బయటికి రావాలంటూ కూడా రాత్రంతా వాణి అక్కడే బైఠాయించి నిరసన చేపట్టారు. వేరే మహిళతో ఉంటూ తమ గౌరవాన్ని, రాజకీయ జీవితాన్ని మంట కలిపారని మండిపడ్డారు. ఆ టైంలో దువ్వాడ వస్తూనే భార్య వాణిపై పరుష పదజాలంతో పేటరేగిపోయారు. తిట్ల దండకంతో, బూతు పురాణంతో రెచ్చిపోయారు దువ్వాడ. గ్రానైట్ రాడ్తో భార్య కూతురుపై దాడికి యత్నించారు. ఇరు వర్గాల మోహరింపుతో పరిస్థితి తీవ్ర ఉద్రిక్తత దారితీసింది. కాగా ఇంట్లోకి బలవంతంగా వచ్చే ప్రయత్నం చేశారంటూ కూడా వాణి కుమార్తెలపై దువ్వాడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సో మరోవైపు తనపై దాడి చేశారంటూ వాణి కూడా కంప్లైంట్ చేశారు. ఈ ఎపిసోడ్లో కొంత సమయంలో మాధురి ఎంట్రీ ఇచ్చారు. దువ్వాడ శ్రీనివాస్కు తనకు మధ్య ఉన్న స్నేహ బంధమే తప్ప మరేది కాదని చెప్పి ఆవిడ స్పష్టం చేశారు. వాణి తనపై లేనిపోని నిందలు వేసి రోడ్డు మీదకి లాగడం సరికాదన్నారు. సో శ్రీనివాస్తో తను ఫ్రెండ్లీ రిలేషన్ రిలేషన్షిప్లో ఉన్నానని, తాను ఒంటరిగా ఉన్నప్పుడు శ్రీనుకు దగ్గరయ్యానని, తమ బంధం ముందు ముందు ఎలా దారితీస్తుందో చూడాలని చాలా పద్ధతిగా ఆవిడ చెప్పుకొచ్చారు. సో తమ మధ్య రిలేషన్పై దువ్వాడ శ్రీను మాధురిలో తమ స్టైల్లో క్లారిటీ ఇచ్చేశారు. మొత్తానికి వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను భాగవతం పెద్ద రచ్చకే దారితీస్తుంది. భార్య బిడ్డలపై రాడ్డుతో దాడి చేయాలని చూసిన ఆయన రెండేళ్లుగా వాణి తన బాగోగులు పట్టించుకోలేదని మీడియా ముందు వాపోయారు. సో ఆస్తులన్నీ వాణి పిల్లలకు ఇచ్చేశానని, ఇప్పుడు మాధురితో ఉన్న ఇంటిని కూడా ఇచ్చేసి తన పరిస్థితి ఏంటని విచిత్రంగా సభ్య సమాజాన్ని ప్రశ్నిస్తున్నారు. అయితే దువ్వాడ వ్యవహారం మొదటి నుంచి కూడా తేడాగా ఉండడంతో మీడియా, సోషల్ మీడియాలో అందరూ ఆయన బాగా హైలైట్ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు ఇటు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు మాదిరిలాగా. సో ఆయన కుటుంబం కూడా మీడియా ముందుకు వచ్చి నిర్వాకాల గురించి బయటపెట్టింది. సో దువ్వాడ మాధురి కలిసి దిగిన ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. ఫలితంగా ఇప్పుడు వైసీపీ పరువు మరింత దిగజారిపోతుంది. వైసీపీ అధినేత జగన్ ప్రత్యర్థుల పర్సనల్ లైఫ్పై విమర్శలే కానీ తన పార్టీ నేతల వ్యక్తిగత ప్రవర్తనను అసలు పరిగణలోకి తీసుకోకపోవడం వల్లే పార్టీకి ప్రస్తుత దుస్థితి పట్టింది అంటున్నారు. సో అంబటి రాంబాబు ఆడియో టేబుల్ బయట బయటపడి పెద్ద దుమారం రేగింది. దీని తర్వాత కూడా ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. సో దువ్వాడ గురించి మొత్తం తెలిసిన తర్వాత కూడా జగన్ ప్రోత్సహించారు. వైసీపీలో ఇలాంటి కార్యాలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారని, వారి వ్యవహారాలు వరుసగా బయటకు వస్తున్నాయన్న ప్రచారం గట్టిగా జరుగుతుంది. అధికారంలో ఉన్నప్పుడే అంబటి రాంబాబు ఆడియో టేపులు బయటకు వచ్చాయి. ఇప్పుడు అందరికీ వీడియో టేపులు బయటపడ్డా ఆశ్చర్యపోవసరం లేదంటున్నారు. సో నిజంగా ఓవైపు విజయసాయిరెడ్డి, మరోవైపు దువ్వాడ శ్రీనివాస్. నెక్స్ట్ ఎవరు? సో వైసీపీలో ఇలాంటి రాసలీలలు జరిపే లీడర్ ఎవరని చెప్పి కూడా ఇప్పుడు ఏపీలో ఒక మంచి పొలిటికల్ చర్చ నడుస్తుంది. సో నిజంగా వైసీపీలో వీళ్ళిద్దరి తర్వాత ఇంకొక ఎవరైతే ముచ్చటగా మూడో వ్యక్తి ఉన్నారో, ఎవరి రాసలీలలు బయటపడతారని మీరు అనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.